ఇప్పుడు రిలీజ్ అయ్యేటువంటి ఆ గ్రూప్ వన్ ర్యాంకర్స్కి సంబంధించి చాలామంది RC Reddy institute నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళ ఎఫర్ట్స్ ఎలా ఉన్నాయి RC Reddy ఇన్స్టిట్యూట్కి సంబంధించి స్టూడెంట్స్ని ఒక మంచి ర్యాంకర్స్గా తీర్చిదిద్దడంలో, అట్ the same time సివిల్స్కి సంబంధించి కూడా ఎన్నో సంవత్సరాలుగా అత్యుత్తమైనటువంటి సంస్థగా తెలుగు రాష్ట్రాల్లో పేరొందినటువంటి ఆర్సీ రెడ్డికి సంబంధించినటువంటి అసిస్టెంట్ డైరెక్టర్ సంఘమిత్ర గారు ఉన్నారు. వారిని అడిగి ఎలాంటి కరికులం, ఎలాంటి అకాడమిక్స్తో వీళ్ళు స్టూడెంట్స్ని తీర్చిదిద్దుతున్నారు, ఎలాంటి స్టడీ మెటీరియల్ ప్రొవైడ్ చేస్తున్నారు, ఎలాంటి రివిజన్ ప్రోగ్రామ్స్ అనేటువంటివి RC Reddy ఎక్స్క్లూజివ్గా కండక్ట్ చేస్తున్నటువంటి వివరాలను వారిని అడిగి తెలుసుకుందాం. Madam, hearty congratulations first of all madam, ఎందుకంటే చాలామంది గ్రూప్ వన్ ర్యాంకర్స్ RC Reddy నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. And so your talk on that madam, ర్యాంకర్స్కి first of all.
Hearty congratulations అండి for to all our rankers. First of all, T G P S C group వన్లో మనకి ఇప్పుడు దశల వారీగా తెలుస్తుంది. ఇప్పుడు మనకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వచ్చింది. దాంట్లో మన స్టూడెంట్స్ ఆల్మోస్ట్ మన స్టూడెంట్సే. మాకు ఇంకా ర్యాంక్స్ తెలుస్తున్నాయి. ర్యాంక్ సెవెన్ నుంచి ఇంకా చాలా ర్యాంక్స్ ఉన్నాయి. మన పీసీఎం స్టూడెంట్స్ ఉన్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే, మన ఇన్స్టిట్యూట్లో ప్రిలిమ్ కమ్ మెయిన్ కోచింగ్ సివిల్ సర్వీసెస్కే కాకుండా మనం గ్రూప్స్కి కూడా ఇస్తాము. ఈ కోచింగ్తో పాటు స్టూడెంట్స్కి ఎగ్జామ్కి ముందు వాళ్ళకి ఎంతోమంది, అంటే ఇతర వేరే సివిల్ సర్వీసెస్ చదువుకున్న వాళ్ళు కూడా, మన పరీక్ష ఆల్మోస్ట్ tgpsc పరీక్ష గ్రూప్ వన్ పదేళ్ల తర్వాత కండక్ట్ చేశారు. సో పిల్లలకి they didn't know what to study. So మనకు రివిజన్ ప్రోగ్రామ్స్ కానీ టెస్ట్ సిరీస్ కానీ మనం ఏదైతే ఆఫర్ చేసామో, చాలామంది ఎంతో సంతోషంగా they are telling us, "Thank you madam, me coaching వల్లే మేము జాబ్ చేస్తూ కూడా we were able to get a rank." And కొంతమంది డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ కూడా ఉన్నారు. ఇండియన్ ఆయిల్లో వర్క్ చేస్తూ, ఒరిస్సా నుంచి ఆన్లైన్ తీసుకుని, వేరే చోటు నుంచి చాలామంది మన స్టూడెంట్స్ వచ్చారు. డీసీస్, డిఎస్పీస్గా ఉన్నారు. ఇప్పుడు ఇంకా మున్సిపల్ కమిషనర్స్కి ఇంకా ఇంకా కౌంట్ చేస్తున్నాం ఎంతమంది అనేది. Really we feel very happy. అన్ని సిలబస్ కంప్లీట్ చేస్తాము. At the same time revision program through exam ఓరియంటెడ్గా ఇంకా వాళ్ళకి ఏమి ఇవ్వచ్చు అనేది కూడా we are covering. Test series ఇస్తున్నాం, మెంటర్షిప్ ఇస్తున్నాము. So all this we are very happy, ఎందుకంటే మేము చాలా ఎఫర్ట్ పెడతాం వీటిల్లో. RC Reddy గారి ధ్యేయం కూడా అదే, మనము స్టూడెంట్స్కి బెస్ట్ ఇవ్వాలని. And we are happy to see that that our efforts have, మా ఫ్యాకల్టీ కానీ మెంటర్స్ కానీ అందరూ చాలా కష్టపడ్డారు. So we are very happy to see this result అండి.